జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది. ఏమిటి ఈ దినం దేవుని మాట అని చూస్తే చూడండి, యోవేలు గ్రంథము ఏమండి రెండవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గల వాడును శాంతమూర్తియు అత్యధికమైన కృపగలవాడనై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడి పడిను గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. పిల్లరా, ఈ మాటలు పైన మనం చదివితే ఆయన అత్యధికమైన కృపగల దేవుడని, కింద మీరు చేసిన పొరపాట్లకు ప్రభు మిమ్మల్ని దండించాలనుకుంటున్నాడు. అలా దండించకుండా మీకు మేలు చేయటానికి మీరు ఏ ఏ తలంపులతో ప్రక్క ఆలోచనలకు తిరిగారో అలా కాకుండా ప్రభు అయిన యేసు క్రీస్తు వైపుకే తిరగండి అని యోవేలు ప్రవక్త ద్వారా, యోవేలు గారి ద్వారా దేవుడు సెలవిస్తున్న మాట. ఆ రోజుల్లో ఏమండి ఎంతమందిని దేవుడు కాపాడి తెగులు నుంచి, పరిస్థితుల నుంచి, ఏమండి కరువుల నుంచి, ఎన్నెన్నో స్థితిగతుల నుంచి సరిచేస్తూ వచ్చిన దినాలు కాబోలేవి కదా. మరి ఈ పూట వాగ్దానంగా ఈ మాటను మనకి మీకెందుకు అందిస్తూ ఉన్నాడు అంటే, ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన హృదయ ఆలోచనలు కలిగి ఉంటే పిల్లరా, మీరు ఉన్నారని కాదండోయ్, ఉంటే సరిచేసుకునే దానికి మంచి మార్గం కదా. చూడండి ఎంత చక్కగా రాయబడిందో, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును శాంతమూర్తినై అత్యధికమైన కృపగలవాడై ఉండి. ఆయన కృపగలవాడు, నిన్ను కీడు చేయటానికి ఆయన కలుగు చేయలేదు కదా. ఏమండి, మనల్ని పాడు చేయటానికి దేవుడు సర్వభూమిని మనకి ఇవ్వలేదు కదా. భక్తుడు అంటాడు, సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు యెహోవానని కదా. మరి ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తూ ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మనసులో ఆలోచనలు పుట్టడం సహజం అంట. కానీ అవి మన దృష్టికి, అంటే మీ దృష్టికి మీ ఆలోచనలు న్యాయంగానే నీతిగానే కనబడతాయంట, కానీ దేవుని దృష్టికి అవి వ్యతిరేకంగా ఉంటాయి. నిజమే కదా. మన కంటితో చూసింది మనకే అందంగా, నాణ్యంగా, ఏమండి నీట్గా ఆకర్షణీయంగా కనబడుతుంది, కానీ ఇతరులకి అది ఎలా ఉంటుందంటే వారికి నచ్చకపోవచ్చు కదా. అలాగనే మన తలంపులు, మన ఉద్దేశాలు, మీ ఆలోచన పూర్వకం నడిచే ఆ నడవడిక అంతా మనకి మీకు అనుకూలంగా ఉంటుందే కానీ దేవుని దృష్టికి వ్యతిరేకంగా ఉంటుందట. మరి దాన్ని ఎలా గ్రహించాలి సార్ అంటే మీరు గమనించండి, ప్రతిరోజు ప్రభుతో మాట్లాడే అనుభవం కలిగి ఉండటమే ఆయన ఉద్దేశాలను తెలుసుకునే తత్వం. స్తోత్రం. ఎలాగా? ఒక నిమిషం ఆలోచిద్దాం. ఓ భర్త తన భార్యతో దినమెల్లా మాట్లాడినట్లుగా, ఓ తండ్రి తన బిడ్డతో మాట్లాడినట్లుగా, ఏమండి ప్రభుతో నిద్రలేసి మనం మాట్లాడే వారంగా, నువ్వు మాట్లాడే వ్యక్తిగా వ్యక్తురాలుగా ఉంటే ఖచ్చితంగా ప్రభు చిత్తం ఏమిటో నీకు తెలిసిపోద్ది. ఏమైనా ఆలోచించు. ఆలోచించే ప్రశ్న బయలుదేరిందా? ఒకసారి ఆలోచించండి. అక్కడ ఏమని ఉందంటే, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యము గల వాడు. ఆయన కరుణించేవాడు కదా, కృప చూపే దేవుడు అండి మనకి. మరి నువ్వు ఆయనతో మాట్లాడే సమయాన్నంతా వేస్ట్ చేసుకుని, ప్రభువా నా స్థితి మారలేదు, నా పరిస్థితి మారలేదని ప్రార్థిస్తున్నావన్న విషయం దేవుడు ఈ పూట వాగ్దానంగా ఈ మాటలు నీతో మాట్లాడిస్తున్నాడు. మరి ఆలోచిద్దాం. ప్రార్థించే ప్రయత్నంలో ఖచ్చితంగా మనం దేవుని మనసు తెలుసుకోవడానికి సిద్ధపడదాం. దావీదు గారట పిల్లరా, తండ్రి మనసు ఎరిగిన వాడట. దేవుడే చెప్పిన మాట, దావీదు నా హృదయానుసారుడు. ఎలా కనుక్కున్నాడు? ఎలా తెలుసుకున్నాడు దేవుని మనసు? అసలు దేవుని మనసు నరునికి అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించి చూడు. వేకువనే నిద్రలేసి ప్రారంభమునే ఆయనతో మాట్లాడే అనుభవం, అది మధ్యాహ్నమా సాయంత్రమా రాత్రి అని కాదు, ప్రభుతో మాట్లాడే ఆ స్నేహం. ఒక స్నేహితుడి కోసం మనం ఎలా కలుసు కలుసుకొని మాట్లాడతామో దేవునితో అలా మనం కలుసుకోగలిగితే, ఏమండి హానోకు చరిత్ర మనందరికీ సుపరిచితమే కదా. ముప్పై ఎన్ని సంవత్సరాల పాటు సంవత్సరాల పాటు దేవునితో నడిచినట్లు మనం చూస్తాం పిల్లరా. మరి ఆ అనుభవం కలిగి ఉంటే నీ మీద ఉన్న ప్రతి ప్రతికూలతలన్నీ దేవుడు అనుకూలంగా చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆలోచించు, ప్రార్థించి అట్టి కృప ప్రభు దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. నీతో మాట్లాడి కరుణ వాత్సల్యం గల దేవుడు ఖచ్చితంగా మీకు మేలే చేస్తాడు కానీ కీడు చేయడని చక్కగా ఈ మాటలు రాయబడి ఉన్నాయి ప్రభు. ఆనాడు ఇశ్రాయేలుల తలంపులను సరిచేయుటకు మీరు ఈ మాట తన ప్రవక్త ద్వారా సెలవిచ్చారని, ఈనాడు ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారందరినీ దీవించుటకు మీరు ఈ మాట మాట్లాడారని గుర్తెరిగి కృప పొందు భాగ్యం వాళ్ళకి దయచేసి మీ నామను మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.